హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారిగా వైన్ షాప్లోకి వచ్చాను. చూసారా, ఇక్కడ అన్ని వెరైటీ వైన్స్ అయితే ఉన్నాయి. చూసారా, ఇది బాగుంది కదా, ఇది మస్తు ఉంది. ఇక్కడ అన్ని వైన్స్ మెజర్మెంట్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ వైన్స్ చూసారా. ఇది బాటిల్ చూసారా, చూడడానికి ఎంత కాస్ట్లీగా ఉందో. ఇది 938 రూపాయలు అంట. వట్కా, ఇదంతా వట్కాయ. బాగుంది కదా, ఇది కూడా బాగుంది కదా. చూడండి, ఇది కూడా. ఓ బాటిల్స్ ఎంత నీట్గా పెట్టారు. మొదటిసారి వచ్చింది కదా, నాకు కొంచెం ఆనందంగా ఉంది. మొత్తం అన్ని వైన్స్ బాటిల్స్. రోకీ సిల్వర్ అంట చూడండి, లేబుల్ కూడా ఉంది. వైన్స్ అన్ని మస్తు ఉన్నాయి. ఇందులో నాకు అసలు ఇవి ఏమి, ఇవన్నీ వైన్స్ అన్ని. ఓ చూసారా, ఇది బాగుంది కదా, మస్తు ఉన్నాయి. ఇవన్నీ బ్రాందీలు, ఇవన్నీ వైన్స్, ఇవన్నీ మస్తు ఉన్నాయి కదా వైన్స్. ఇవన్నీ ఇట్లన్నింటి ఇవన్నీ వైన్స్ అంటారు. ఇవన్నీ వైన్స్. ఇది వైన్స్ తాగితే మామూలు అంటారు కానీ ఎందుకైనా తాగకూడదు అసలు. మద్యపానం ఆరోగ్యానికి హానికరం అంటారు కదా, అదే బాగుంది. ఇట్లా చూస్తుంటే నోరూరిపోతుంది, కానీ మనకి డ్రింకింగ్ అలవాటు లేదు. ఉంటే బాగుంది, గట్టి తాగేది. మనకి అలవాటు లేదు కదా, అందుకోసమే ఓన్లీ వీడియో తీస్తున్నా. బాగుంది కదా. దయచేసి ఎవరు మద్యపానం మాత్రం తాగకండి, ఆరోగ్యానికి చాలా హానికరం. మద్యపానానికి లోనయ్యారా, బానిస అయ్యారా, ఇంక జీవితాంతకాలం బాధపడాల్సి వస్తుంది. సూపర్గా ఉన్నాయి. ఇగో టీచర్స్ డే, ప్రతి ఒక్కరు టీచర్స్ టీచర్స్ అంటారు, టీచర్స్ డే. ఇగో black dog, wow black dog ఎప్పుడు వెళ్ళడమే తప్ప ఎప్పుడో చూస్తున్నా. 3000 అటు చూస్తారు బ్లాక్ డాగ్. ఇది జార్క్ వ్యాక్స్ అంటారు. ఇది బ్లాక్ జాన్స్ వాకర్. ఇవన్నీ ఇది గ్రెన్స్ చూసారు, ఇది కూడా బాగుంది చూసారు. లేబుల్ ఇది 4000, 2000, రెడ్ లేబుల్ అంటే 2000. జనరల్ జాకీ జెడెక్స్ మస్తున్నాయి. మొత్తం బీర్లే. ఇగో. ఇది బీర్లు. కింగ్ ఫిషర్ బీర్ దొరకట్లే. ఇగో. ఇది బీరే, ఇది బీరే. ఓ బీర్లు మస్తు ఉన్నాయి కదా. బీర్లు ఈ రోల్ అంతా బీర్లే. ఇగో కింగ్ ఫిషర్ పైన అంతా కింగ్ ఫిషర్ బీర్లు. ఇవన్నీ కింగ్ ఫిషర్ బీర్లే. ఇవన్నీ బ్రేజర్లు, ఇవన్నీ బ్రేజర్లు. ఇది బేజర్, ఎక్కువ బేజర్ లేడీస్ తాగుతారు కదా, ఆల్కహాల్ ఉండదని. ఇగో కింగ్ ఫిషర్ చిన్నవి, అన్నీ కింగ్ ఫిషర్లే. ఇవన్నీ బీర్లే. ఓ జాక్ వాక్స్ ఉంటాయి.
చూస్తాను, మస్తు ఉన్నాయి. సరే, టిన్ నెంబర్ 1 క్వాలిటీ. ఆంధ్రాలో దొరకట్లేదు, తెలంగాణలో దొరుకుతుంది కింగ్ఫిషర్. ఈ బీర్లన్నీ మన ఆంధ్రాలో పనిచేస్తారు, తెలంగాణలో దొరుకుతున్నాయి. చూసారా? ఈ కింగ్ఫిషర్, కింగ్ఫిషర్ రెండు రకాలు ఉన్నాయి. ఇవన్నీ బీర్లు. ఇదిగో ఇవన్నీ కింగ్ఫిషర్లు మస్తు.